క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు రెండవ గ్రంథం 12వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. 11వ అధ్యాయంలో దావీదు బత్షెబ విషయంలో చేసినటువంటి పొరపాటును బట్టి ఓ కనువిప్పు కలుగజేసేదానికి, హెచ్చరిక చేసేదానికి ప్రవక్త అయిన నాతానును దావీదు యొద్దకు పంపాడు దేవుడైన యెహోవా. నాతాను దావీదు యొద్దకు వచ్చి ఒక చిన్న కథ రూపంలో చెబుతున్నాడు. ఐశ్వర్యవంతుడు ఒకడున్నాడు, దరిద్రుడు ఒకడున్నాడు. ఐశ్వర్యవంతుడికి విస్తారమైన గొర్రెలు గొడ్లు ఉన్నాయి. అయితే దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల తప్ప మరి ఏమీ లేదు. అది వాని బిడ్డల్లాగా అతని కౌగిట పడుకుంటూ, అతని చేతి ముద్దలు తింటూ, అతని గిన్నెలో త్రాగుతూ చక్కగా పెరిగింది. అయితే ఐశ్వర్యవంతుని ఇంటికి మార్గస్థుడు ఒకడు వచ్చినప్పుడు అతనికి విందు చేసేదానికి తన దగ్గర ఉన్న అనేక గొర్రెల్లో ఓ గొర్రెను వధించకుండా ఈ పేదవాడి ఒకే ఒక గొర్రె పిల్లను తీసుకొని అతనికి వధించి ఆహారంగా పెట్టాడు అని కథ చెబుతూ ఉండగానే ఆ మాటలు వింటున్నటువంటి దావీదు బహుగా కోపపడి, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యం చేసిన వాడు మరణపాత్రుడు, వాడు కనికరం లేక ఈ కార్యం చేసిన గనక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా 4 గొర్రె పిల్లలను ఇయ్యవలనని నాతానుతో అనెను. దావీదు పలికిన ఈ మాటకు ధర్మశాస్త్రంలో ఆధారం ఉంది. మరి యాజకులు ఆ విధంగా 4 రెట్లుగా ఆ దేవుని ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకు బోధించబడినప్పుడు వారు చేసినటువంటి కొన్ని తప్పిదాల్ని బట్టి అలాగా చెల్లించేటువంటి ఒక ఆనవాయితీ ఉంది. ఎప్పుడైతే దావీదు కోపపడి ఆ విధంగా చెప్పాడో, నాతాను ప్రవక్త వెంటనే అంటున్నాడు, ఆ మనుషుడవు నీవే. అయితే ఈ అధ్యాయంలో నాతాను ఆ విధంగా దావీదును హెచ్చరిక చేయటం, దావీదు పశ్చాత్తాపడటం, తిరిగి దేవుడు దావీదును క్షమించటం, ఇలాగ అనేక విషయాలు రాయబడ్డాయి. కానీ నాలుగింతలు ఏ విధంగా చెల్లించాడో, 4 అనుభవాలు గుండా ఎలాగ వెళ్ళాడో అది నేను ఈరోజున మీ మధ్య ఉంచుతాను. అందుకొరకు మనము 10, 11, 12 వచనాలు చదవాలి. నీవు నన్ను లక్ష్యం చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీ భార్య అగునట్లుగా తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము. యెహోవా నాకు నేను సెలవిచ్చిందేమనగా, నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుండగా నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను. పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యంగా చేసితివి కానీ ఇజ్రాయేలందరూ చూచుండగా పగటి యందు నేను చెప్పిన దాన్ని చేయింతునని నేను పాపం చేస్తున్నానని దావీదు నాతానుతో అనగా, నాతాను చావుకున్నట్లు యెహోవా నీ పాపం పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతు కలగజేసితివి కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. 4 folds, నాలుగింతలు. ఇక 4 రకాల అనుభవాలు నేను చూపిస్తాను. అలాగే నలుగురు దావీదు సంతతి ఎలా మరణించారో నేను జ్ఞాపకం చేస్తాను.
4 రెట్లు చెల్లించడంలో మొదటి అనుభవం ఏంటంటే, సదాకాలము నీ ఇంటి వారికి యుద్ధము కలుగుతుంది అని ప్రవక్త అంటున్నాడు. ఎందుకంటే సమూయేలు 2వ గ్రంథం 11వ అధ్యాయంలో 14వ వచనం, దావీదు ఊరియా తను 2 మార్లు పురికొల్పినా తన భార్య వద్దకు వెళ్ళలేదు కనుక ఇక గర్భవతి అయినటువంటి ఆ బెత్షెబా విషయం ఊరియాకు తెలుస్తుంది అనుకొని ఎలాగైనా ఊరియాను చంపించాలనుకొని యోవాబుతో మాట్లాడి ఊరియాతోనే చీటి రాసి పంపించి, ఇది చాలా బాధాకరమైన విషయం, యుద్ధము మోపుగా జరుగుతున్న చోట, బలాఢ్యులు యుద్ధం చేస్తున్న చోట ముందుగా ఊరియాని పెట్టి అతడు కొట్టబడి చచ్చునట్లుగా నువ్వు పక్కకి వెళ్ళిపోమని రాసి పంపాడు. ఇలాగ నా నిరపరాధి రక్తం ఒలికించాడు గనక ఖడ్గము నీ ఇంటి నుంచి తొలగిపోదు అంటున్నాడు. ఇది మొదటి అనుభవం. ఇక రెండవ అనుభవం ఏంటంటే, నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయం పుట్టింతును అంటున్నాడు. అంటే నీ ఇంటి వారే నీకు వ్యతిరేకమవుతారు, శత్రువులు అవుతారని. ఇందులో ప్రాముఖ్యంగా 13వ అధ్యాయం మీరు చూడండి. 13వ అధ్యాయంలో మనకు అమ్నోను కనపడతాడు, దావీదు కుమారుడైనటువంటి అమ్నోను. అయితే ఇతడు అబ్షాలోము సహోదరిని మోహించి ప్రేమించి ఆమెను చెరపడం మనం చూస్తాం. అయితే తన తల్లి కుమార్తె కాకపోయినా తన తండ్రి కుమార్తె అయినటువంటి తామారును అమ్నోను చెరపటాన్ని బట్టి ఈ సమూయేలు 2వ గ్రంథం 13వ అధ్యాయము 32వ వచనం చూస్తే అబ్షాలోము అమ్నోనును చంపేశాడు. ఇక మరి యొక్క మూడవ అనుభవం ఏంటంటే, నీ పొరుగువాని భార్య పట్ల నువ్వు ప్రవర్తించిన తీరు అది యెహోవాకు దుష్కార్యంగా కనబడింది. నీవు రహస్యంగా దాన్ని జరిగించావు. అయితే నీకు అవమానం కలిగినట్లుగా బహిరంగంగా పగటి కాలంలో అది జరుగుతుందని ప్రవక్త చెప్పినట్టుగా దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము తన తండ్రికి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి శత్రువు అనిపించుకునేందుకు అప్పుడు అబ్షాలోము పక్షముగా ఉన్న వారందరూ ధైర్యంగా ఉంటారని అహీతోపెలు చెప్పినటువంటి ఒక చెడ్డ ఆలోచనను బట్టి అబ్షాలోము చేసిన పని చూడండి. సమూయేలు 2వ గ్రంథం 16వ అధ్యాయంలో 22వ వచనం. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారము వేయగా ఇజ్రాయెల్ అందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను. ఒకవైపున అబ్షాలోము రాజ్యం కొరకు తన తండ్రిని తరుముతున్నాడు, చంపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఎక్కడ జరగని కార్యం ఏంటంటే, అసహ్యకరమైన కార్యం ఏంటంటే, దావీదు ఉపపత్నులను అబ్షాలోము కూడుతున్నాడు ప్రజలందరికీ తెలియనట్లుగా. 4 రెట్లు చెల్లించాలి అని దావీదు పలికిన మాట నెరవేర్పుగా జరుగుతున్నటువంటి అనుభవాలు ఇవి. సమూయేలు 2వ గ్రంథం 18వ అధ్యాయంలో 15వ వచనంలో యోవాబు అబ్షాలోమును కొట్టి చంపినట్టుగా మనం చూస్తాం. ఇక నాలుగవ అనుభవం ఏంటంటే, సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయంలో ఈ కార్యం చేసి యెహోవాను దూషించటానికి ఆయన శత్రువులకు నువ్వు గొప్ప హేతువు కలగజేసింది కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చును అనే మాట నాతాను పలికిన నాలుగవ మాట దావీదుతో. ఈ అధ్యాయంలో 16వ వచనం నుండి 19 వచనాలు చదివితే దేవుడైన యెహోవా దావీదు బత్షెబ ద్వారా కనినటువంటి బిడ్డను మొత్తగా అది బహుగా జబ్బు పడింది. దావీదు ఎంతగానో ప్రార్థన చేశాడు, అయినా జవాబు రాలేదు. ఒక దినాన ఆ బిడ్డ చచ్చిపోవడం మనం చూస్తున్నాం. అయితే ఇక రాజులు మొదటి గ్రంథము 2వ అధ్యాయంలో 25వ వచనంలో మనం చూస్తే ఆ దావీదు కుమారుడైనటువంటి అదోనియా మరణించడం మనం చూస్తాం. రాజు అయినటువంటి సొలొమోనుకు వ్యతిరేకంగా కుట్ర చేసి రాజ్యాన్ని కోరుకున్నందుకు సొలొమోను చేత అదోనియా చంపబడ్డాడు. ఏదేమైనా దావీదు చేసినటువంటి పాపమును బట్టి, దావీదు నోట పలికిన మాటను బట్టి 4 అనుభవాల గుండా దావీదు వెళ్ళాడు. 4 మరణాలను దావీదు చవి చూశాడు. ఒక గొర్రెకు బదులుగా నాలుగింతలు చెల్లించాల్సిన అగత్యం ఏర్పడింది అక్కడ. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనస్ఫూర్తిగా హృదయాంతరం గురించి నేను మాట్లాడుతున్నాను. అనుదిన ధ్యానాల్లో ఏ క్యారెక్టర్ వచ్చినా కూడా వారిని తగ్గించి కానీ వారి మీద నెపములు మోపుతూ కానీ మాట్లాడే ధైర్యం నేను ఎప్పుడూ చేయను. కొందరి ప్రసంగికుల్లాగా కేవలం మనకు బుద్ధి నేర్పటానికి మాత్రమే మనం ఈ విషయాలు ఆలోచన చేయాలి. ఎక్కడైనా మన హృదయంలో పాపమును లక్ష్యముంచి దాన్ని తీసివేయక అలాగ మనము ఉండిపోతే ఆ పాపము ద్వారా కలిగేటువంటి నష్టం ఎంత గొప్పదో మనం ఆలోచన చేయాలి. కొంతమంది అనుకుంటుంటారు, అంటే వాక్యాన్ని దేవుణ్ణి తప్పుగా తమ జీవితాల్లో వాళ్ళు అన్వయించుకుంటుంటారు. అంటే ప్రతిసారి పాపం చేసి వెంటనే పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తారులే అని ఒక అమాయకత్వంలో వాళ్ళు ఉంటారు. నేను ఒక మంచి ఉదాహరణ చెబుతాను. మీరు ఒక విత్తనం విత్తారనుకోండి, అది ఆ మొలిచి పంటగా మారుతుంది. ఒకవేళ పాపం అనేది ఆ విత్తనానికి సాదృశ్యంగా తీసుకుంటే నువ్వు తర్వాత పశ్చాత్తాపడినప్పటికీ కొంతకాలము ఆ పంట నీ కళ్ళ ముందు కనబడుతూనే ఉంటుంది. ఆ పంట కోసేంత వరకు నువ్వు ఈ కష్టం, ఈ శ్రమ అనుభవించక తప్పదు. నిత్య నరకాగ్నికి పోకుండా నువ్వు క్షమించబడతావేమో కానీ ఈ కీడు అనుభవించక తప్పదంటున్నాను నేను. కీర్తన 32వ అధ్యాయంలో తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. 5వ వచనంలో నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. పాపము ఏ విషయంలో కూడా అది మంచిది కాదు. కొంత సమయమైనా దాన్ని దాచడం కూడా మంచిది కాదు. వెంటనే దాన్ని విడిచిపెడితే వర్ధిల్లుతాం, కనికరం పొందుతాం, క్షమాపణ పొందగలుగుతాం. ఈ విషయంలో దావీదు తనకు మరణం కలగకుండా తప్పించుకోగలిగాడు. అంతగా పశ్చాత్తాపడ్డాడు.
ఈ అధ్యాయంలో 24, 25 వచనాలు మనం చూస్తే దేవుని క్షమాపణ మనకు కనబడుతుంది. దేవుడు తాను బుద్ధి కలగజేయటానికి తాను మొత్తిన చంపిన బిడ్డకు బదులుగా తిరిగి దావీదుకు మంచి కుమారునిచ్చాడు. ఆ కుమారుడే దావీదుకు బత్షెబకు పుట్టినటువంటి రాజైన సొలొమోను. దేవుని ద్వారా ఎన్నిక చేయబడి అభిషేకించబడి గొప్ప ప్రవక్తగా రాజుగా ఉన్న దావీదును సైతం దేవుడు విడిచిపెట్టకపోతే పాపం విషయంలో మనం ఏపాటి వారం ఆలోచించండి. కనుక దేవుని భయము నుండి పాపము చేయకుందుముగాక. యవనస్తుడైనటువంటి యోసేపు వలె పాపము నుండి దూరముగా పారిపోయే ఆ మంచి మనస్సు దేవుడు దయచేయునుగాక. అద్వితీయ జ్ఞానవంతుడైన దేవుడు లోబడే హృదయములను మీకు దయచేయునుగాక. God bless you. God bless you.